फर्स्ट हेबिट टू इनकूप इन दीपटेटिव एग्जाम गवर्नमेंट बिकॉज बी यूज टू रीड न्यूज पेपर फ्रम अवर एर्टर अलग One good news, NTR Degree College we have recommended and uh, <clears throat> government also has given consent to start a skill development course in NTR Government Degree College. <clears throat> this skill development course is being done by Deshpande Foundation, one of the premier skill development institutes which is headquartered in Hubli. I was there for two days i attended all those programs in hubli met the founders and they are very eager to come here and give skill development to our third year final year students of this college so it's going to be a comprehensive course even if you don't want to pursue your studies again definitely you will get employment in one of the companies in hyderabad so దట్ ఇస్ ద రీజన్ వీ హ్యావ్ రిక్వెస్టెడ్ దెమ్ టు కమ్ హియర్ అండ్ దే ఆర్ కమింగ్ హియర్ టు అవర్ కాలేజ్ కేవలం చదువు మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది మా మహబూబ్ నగర్ అమ్మాయిలు ఎవ్వరికి కూడా తీసుకోరు ఈ సివిల్ సర్వీసెస్ కోచింగ్ మెటీరియల్ కూడా ఇస్తా అన్నారు ఆ మెటీరియల్కు నేనే స్పాన్సర్ను వెతికి మీ అందరికీ కూడా మెటీరియల్ అందజేసే కార్యక్రమం చేస్తా ఇంకా మీరు ఇంట్రెస్ట్ చూపితే మీరు నిజంగా ఇంట్రెస్ట్ నాకు ఇది కావాలి సార్ అంటే ఆకాశంలో ఉన్న చంద్రబాబును కూడా తీసుకొచ్చి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం మహబూబ్ నగర్ దశ దిశను మార్చాలని చెప్పి మేము సంకల్పం తీసుకున్నాం రొటీన్ రాజకీయాలు చిల్లర రాజకీయాలు విమర్శలు ప్రతి విమర్శలు మాకు అవసరం లేదు మేము చేయబో మా మహబూబ్ నగర్కు అందమైన బంగారు భవిష్యత్తు ఉండాలి మా పిల్లలు భవిష్యత్తు బంగారుమయం కావాలి బంగారు తెలంగాణ అనేది మా మహబూబ్నగర్ బిడ్డలతోటే మొదలు కావాలి అన్న మంచి లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం ఒక అద్భుతమైన యూనివర్సిటీని మీకోసం తయారు చేస్తూ ఉన్నాం అక్కడ కాలేజీలు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం క్లాస్ రూమ్స్ హాస్టల్ రూమ్స్ అన్నీ కూడా ఫెసిలిటీస్ ఇస్తూ ఉన్నాం మీరు ఏం చదవాలనుకుంటే ఆ చదువు మహబూబ్ నగర్ నడిబొడ్డులో మీకు అందేటట్టుగా మేము ప్రణాళికలు రచిస్తూ ఉన్నాం అవి మీకు అందేటట్టుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం